శ్రావణి, ఓ బెస్ట్ టీచర్ ఎంతో మంది సైంటిస్టులను, డాక్టర్లను, లాయర్లను, భావి భారత పౌరులను తయారు చేస్తారు. అలా ఎంతో మంది పౌరులు ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు మెగా డిఎస్సి విజేతలు రెడీ అయ్యారు.
నిజమే గగన, కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులు వారి కలలను సాకారం చేసుకున్నారు. త్వరలోనే ఉపాధ్యాయ కొలువు చేపట్టి విద్యార్థుల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దనున్నారు. గగన,
ఇక ఈ డిఎస్సిలో కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు భర్తీ చేశారు. ప్రస్తుతం అక్కడి అభ్యర్థుల మనోగతం ఏంటో తెలియజేసేందుకు మన స్పెషల్ కరెస్పాండెంట్ మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, చెప్పండి, జిల్లాలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారు? ఉద్యోగాలు ఉద్యోగాలు సాధించిన వారు ఏమంటున్నారు?
రైట్ గగన, కర్నూలు జిల్లాలో దాదాపు రెండు వేల ఆరు వందల నలభై ఐదు డిఎస్సి పోస్టులకు సంబంధించి పరీక్షలు నిర్వహించారు. అందులో రెండు వేల ఐదు వందల మందికి పైగా ఈ ఉద్యోగాలు సాధించారు. అయితే వీరంతా కూడా రేపటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ నియామక పత్రాలను అయితే అందుకోబోతున్నారు. దాదాపు ఏడేళ్ల పాటు నిరీక్షించిన ఉద్యోగుల కల సాకారమైంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ మొదటి అధికారంలోకి వచ్చినటువంటి మొదటి ఫైల్ ఈ డిఎస్సి మీద డిఎస్సి ఫైల్ మీదనే సంతకం చేసి నిరుద్యోగుల కల సాకారం చేశారని చెప్పుకోవచ్చు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో దాదాపు ఏడే ఏడేళ్లుగా ఈ హాస్టళ్లలో, కోచింగ్ సెంటర్లలో నిరీక్షి ఎంతో నిరీక్షణతో ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూసినటువంటి నిరుద్యోగులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. దాదాపు రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఐదు డిఎస్సి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడు విడుదలవగా అందులో అత్యధికంగా కర్నూలు జిల్లాలోనే ఈ ఖాళీలను భర్తీ చేసినట్లుగా మనకు ఆ ఈ గణాంకాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. అయితే ఏదైతే ఇటీవల ఈ డిఎస్సికి సంబంధించినటువంటి నియామక పత్రాలకు సంబంధించినటువంటి ఆ కార్యక్రమం ఇటీవల కూడా వాయిదా పడింది భారీ వర్షాల కారణంగా. ఈ నేపథ్యంలోనే రేపటి రోజున వీరందరికీ కూడా ఈ నియామక పత్రాలు అందించనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దీంతో ఇవాళ ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ఎంపికైన అభ్యర్థులు విజయవాడకు బయలుదేరనున్నారు. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసింది. ముఖ్యంగా జిల్లాకు కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ ఈ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి ఆ ప్రయాణ సౌకర్యాలన్నీ అన్నిటిని కూడా దగ్గరుండి పర్యవేక్షించి దాదాపు నూట ముప్పై నాలుగు బస్సులను ఏర్పాటు చేసి వీరందరినీ కూడా విజయవాడకు తరలించనున్నారు. దీనికి సంబంధించి ఇవాళ ఉదయం ఎనిమిది గంటలకు కర్నూలు జిల్లాలోని రాయలసీమ యూనివర్సిటీలో ఈ డిఎస్సి అభ్యర్థులందరినీ కూడా ఈ బస్సులలో తరలించనున్నారు. వారికి అన్ని సౌకర్యాలు ఏదైతే ఈ రెండు వేల ఐదు వందల యాభై మందికి పైగా డిఎస్సి అభ్యర్థులతో పాటు వీరితో పాటు ఒక మరొక అటెండర్, ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క అటెండర్ చొప్పున దాదాపు ఈ డిఎస్సి అభ్యర్థులే దాదాపు నాలుగు వేల మందికి పైగా వీరు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా వీరితో పాటు రేపటి రోజున జరగబోయే కార్యక్రమానికి బయలుదేరనున్నారు. గగన్,
మురళి, ఇక అమరావతికి ఏ విధంగా వారందరూ వస్తున్నారు, అలాగే అధికారులు ఏర్పాట్లు ఏంటి?
వీరంతా కూడా ఈ ఏదైతే ప్రభుత్వం రేపటి రేపటి రోజున జరగబోయే కార్యక్రమానికి సంబంధించి వీరంతా కూడా ఇక్కడ నుంచి కర్నూలు జిల్లా నుంచి ఆ దాదాపు నాలుగు వేల మందికి పైగా అభ్యర్థులతో పాటు వారి అటెండర్స్, తర్వాత అధికారులు మొత్తం మీద ఆరు వేల మందికి పైగా ఈ బస్సులు ఏదైతే నూట ముప్పై నాలుగు బస్సులు ఏర్పాటు చేశారో ఈ బస్సులలో వీరంతా కూడా రేపు అమరావతికి రాబోతున్నారు. ఆ ముఖ్యంగా వీరిని అందరినీ కూడా నిన్నటి రోజునే అలర్ట్ చేసి వాళ్ళని అందరినీ కూడా గ్యాదర్ చేసి ఇవాళ ఉదయమే ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రాయలసీమ యూనివర్సిటీలో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి అక్కడ నుంచి బస్సులలో తరలించ తరలించబోతున్నారు. అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలకు సంబంధించి కానీ, అదేవిధంగా మెడికల్ కి సంబంధించి సంబంధించినటువంటి ఏర్పాట్లను కానీ అక్కడ అన్ని కూడా స్పష్టంగా ఏర్పాటు చేశారు. గగన,
మురళి, అలానే గత ప్రభుత్వంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటలు పెడచెవిన పెట్టారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఇచ్చిన మాట నిలబెట్టుకొని సర్కార్పై నిరుద్యోగుల అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఆ గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఇచ్చిన మాటను తప్పి ఆ తప్పినందుకు కారణంగానే ఇవాళ నిరుద్యోగులంతా కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే అలా ఇచ్చిన మాట తప్పకుండా ఇచ్చిన మాటను ఇచ్చినట్టుగా మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే మొదటి సంతకం డిఎస్సి పోస్టుల భర్తీకి భర్తీకి సంబంధించినటువంటి ఫైల్ పై చేస్తానని ఏదైతే హామీ ఇచ్చారో అదే విధంగానే ఎన్నికైన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మొదటి సంతకం డిఎస్సి ఫైల్ పైన చేసి ఈ అభ్యర్థుల కల సాకారం చేశారు. అయితే గత ప్రభుత్వం ఆ ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను ఊరించి మభ్యపెట్టి మభ్యపెట్టినటువంటి నేపథ్యంలో ఆ నిరుద్యోగులంతా కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేపట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ డిఎస్సి అభ్యర్థుల కల సాకారం చేసింది. దానిలో భాగంగానే ఈ పరీక్షలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి చేసింది. అయితే ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ లోపు వీళ్ళందరినీ కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ పూర్తి చేసి వీరంతా కూడా ఆ ఉద్యోగాల్లో చేరేందుకు కూడా సన్నాహకాలు చేస్తా ఉంది. అయితే ఆ ఇటీవల వెలువడినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ లో ఎవరైతే ఉద్యోగాలు సాధించలేకపోయారో వారందరికీ కూడా మరో ఏడాది, అంటే ఈ ప్రతి ఏడాది ఈ డిఎస్సి ప్రక్రియకు సంబంధించి ప్రతి ఏడాది కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పి కూడా ఇటీవల నారా లోకేష్ కూడా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులు ఎవరు కూడా నిరాశ చెందకుండా మరోసారి ఈ పోటీ పరీక్షలలో విజయం సాధించలేని వారు మరోసారి ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ టైం వెలువడే నోటిఫికేషన్ కి నోటిఫికేషన్ లో విజయం సాధించాలని కూడా ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నట్టు కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా స్పష్టం చేశారు.
మురళి, ఇప్పటికే మూడు వందల పోస్టులు కూడా ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. వాటిని ప్రభుత్వం ఏం చేయబోతుంది?
ఆ మిగిలిన పోస్టులను కూడా భర్తీ చేసేందుకు కూడా ఆ ప్రక్రియ మొదలు పెట్టిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ ప్రతి సంవత్సరం కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఆ పోస్టులను కూడా భర్తీ చేస్తామని చెప్పి కూడా ఇప్పటికే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనూ అభ్యర్థులు కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరూ ఆ కష్టపడి చదివి ఈ ఉద్యోగాలు సాధించాలని చెప్పి కూడా పట్టుదలతో ఉన్నారు. అయితే ఆ ఇటీవల ఈ డిఎస్సి ప్రక్రియకు సంబంధించి కొన్ని అనుమానాలు వ్యక్తమైనప్పటికీ వాళ్ళందరి వాళ్ళందరికీ కూడా స్పష్టమైన ఆ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా నిరాశ చెందకండి, ఎక్కడ కూడా అవకతవకలు జరగలేదు అని చెప్పి కూడా అధికారులు స్పష్టంగా ఆ అభ్యర్థులకు కూడా తెలిపినటువంటి నేపథ్యంలో అభ్యర్థులు కూడా ఎక్కడ కూడా ఆందోళన చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. అంటే ఇప్పుడు జరిగినటువంటి ప్రక్రియ కూడా సజావుగా నిక్షిప నిష్పక్షపాతంగా జరిగినట్లుగా తెలుస్తా ఉంది. గగన్.
Thank you for the updates Murali.